సో రేపటి నుంచే రేపటి నుంచే దరఖాస్తులు. అవును, అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు. పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు దరఖాస్తుల పరిశీలన, ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని రాష్ట్ర మంత్రి గారు అయితే తెలియజేశారు. ఈ నేపథ్యంలో మనకి పదహారు నుంచి పదహారు నుంచి వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. ప్రతి లబ్ధిదారునికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అయితే ఇస్తారన్నమాట.
వెళ్ళలేదా నువ్వు?
అయితే పదహారు నుంచి ఈ కార్యక్రమం అయితే సాగుతుంది.
ఆచకమలా అంటున్నాను.
ప్రజలందరికీ ఈ అవకాశం వినియోగించుకోవాలని చెప్తున్నారు. పదహారు నుంచి ఇరవై మధ్య ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది.
వాడు పరిస్థితి ఏంటి?
ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత వచ్చిన జాబితా జనవరి ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్య వార్డుల వారీగా గ్రామ సభలు పెట్టి లబ్ధిదారులను ఎంపిక చేస్తారనమాట.
ఏంటి?
అంటే మనకి ఇంటింటికి వచ్చి సర్వే చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఫీల్డ్ సర్వే అంటే.
ఏయ్, లేరా. ఏంటి?
సో వీరందరికీ కూడా రేషన్ కార్డులు అయితే మనకి ఇరవై ఇరవై ఆరో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి.
ఏంటి?
సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.